ఇక హరీష్ రావు పైన కేసు నమోదు. ఇక ఈ కేసు విషయంలో మనం బాగా చర్చించుకోవాలి. ఇది చిన్న కేసు కాదయా. ఈ చక్రధర్ గౌడ్ సిద్దిపేట నుండి ఎన్నిసార్లు, సిద్దిపేట నుండి ఎన్ని పార్టీలు మారిండు సిద్దిపేటలా? ఫస్ట్ ఏదో పార్టీ సొంతంగా ఆయనే సిద్దిపేటకు వచ్చిండు. సిద్దిపేటకు వచ్చి ఫార్మర్స్ ఫస్ట్ ఫౌండేషన్ మీద ప్రజలందరికీ హెల్ప్ చేస్తా, గోనె సంచులు పంచుతా, మన ఏది రైతులు ధాన్యం మీద కప్పుకోవడానికి కవర్లు పంచిండు. కవర్లు పంచిండు. అక్కడక్కడ 10,000, 20,000 పేదోళ్లకు అట్లా ఇట్లా ఇచ్చుకుంటూ పోయిండు. సరే, ఇచ్చుకుంటూ పోతే బాగానే ఉన్నది, మంచిగానే హెల్ప్ చేస్తున్నావు సిద్దిపేట నియోజకవర్గానికి అని సిద్దిపేట వాసులు కూడా అనుకున్నారు. కానీ అట్లా కాదు, పంచుకుంటా పోయి పంచుకుంటా పోయి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద నోరు బారేసుకున్నాడు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సిద్దిపేటలో ఎవరు? హరీష్ రావు. హరీష్ రావు మీద అడ్డగోలుగా నోరు బారేసుకున్నాడు. ఎవరు? గాదరగోని చక్రధర్ గౌడ్. పారేసుకున్న తర్వాత మరి అభివృద్ధి చేయాల్సినోడు అభివృద్ధి చేయాలి, ప్రజలకు సేవ చేస్తాను వచ్చినోడు సేవ చేయాలి. నోరు బారేసుకోవడానికంటే ముందు ఇంకో విషయం ఏంటంటే, ఈయన ఫస్ట్ బీజేపీలోకి పోయిండు పార్టీ. ఈయన ఒక బలం కావాలి. కేంద్రంలో బీజేపీ ఉన్నది, బీజేపీ బలంగా ఉన్నది, ఆ బీజేపీలో చేరితే నేను అనుకునే అన్ని పనులు అయితే అనుకున్నాడో ఏం కథను, మొత్తం మీద బీజేపీలో కాలు పెట్టిండు. బీజేపీలో అటో ఇటో ఆయనతో కొన్ని రోజులు మంచిగానే ఊరేగిండు. ఆ తర్వాత ఏది మన ఓ ర్యాలీ తీసిండు పెద్దది, ఏది శివాజీ ర్యాలీ. శివాజీ ర్యాలీ ఘనంగా పెద్ద ర్యాలీ తీసిండు. ఆ ర్యాలీలో ర్యాలీ తీయడం అయిపోయింది. తర్వాత ఇటు పోతే బండి సంజయ్ని కలిసిండు, అటు రఘునందన్ రావు కలిసిండు, ఇటు ఈటల రాజేందర్ దగ్గరికి పోయిండు, అందరితో కాండువాలు కప్పించుకున్నాడు, షెకాన్లు ఇప్పించుకున్నాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఒక రేప్ కేసు మీద, రేపు విషయంలో ఆయన మీద కేసు పడ్డది. అర్ధరాత్రి ఒక అమ్మాయి ఇంటికి పోయి తలుపులు బద్దలు కొట్టి ఇంట్లోకి చొరబడి అఘాయిత్యానికి పాల్పడ్డాడట.
షామీర్పేట పోలీస్ స్టేషన్లో
కేసు పెట్టిరు. ఆ కేసు అట్లా నడుస్తూనే ఉన్నది. ఇక దీన్ని, ఈ కేసు విషయాన్ని, ఈ వివరాన్ని, ఈ విషయాన్ని మొత్తం నా మీద కక్ష కట్టి, నా మీద కక్ష కట్టే నన్ను ఇట్లా తయారు చేసిర్రు, నా మీద కేసు పెట్టిర్రు, నా మీద నింద మోపిర్రు అని చక్రధర్ గౌడ్ మాట్లాడాడు. ఇక ఏదేమన్నా కానీ పోనీ ఆయనతో ఈ నింద పడ్డది కదా అని బీజేపీ వాళ్ళు ఆయనతో పార్టీ నుండి దూరం కొట్టిర్రు. ఇట్లాంటి నిందితుడు మాకు వద్దనుకున్నారో, పరువు పోయినటువంటి నాయకుడు మాకు వద్దనుకున్నారో కానీ బీజేపీ వాళ్ళు ఆయనతో తీసి పాడేసారు, పార్టీ నుండి వెళ్ళేసారు. పార్టీ నుండి తీసేయంగానే మళ్ళీ ఏం చేసిండు ఈయన, మళ్ళీ ఒకటి బలం కావాలి, హరీష్ రావు మీద ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడాలన్నా, హరీష్ రావుతోని ఫైట్ చేయాలన్నా ఈయనకు బలం కావాలి. బలం కావాలంటే మళ్ళీ ఏం చేసిండు, బీఎస్పీ పార్టీలో చేరిండు. ఇక బీఎస్పీ పార్టీలో చేరి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తోని చేతులు కలిపి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఇక్కడ సిద్దిపేటలో మీటింగులు పెడితే ఆయన తక్కువ మాట్లాడిండు, హరీష్ రావు మీద ఈయన ఎక్కువ మాట్లాడిండు. ఈయన ఎందుకంటే పగ పెంచుకున్నాడు. ఇక్కడ ప్రజలకేదో న్యాయం చేద్దామని చక్రధర్ గౌడ్ సిద్దిపేటలో కాలు పెట్టిండేమో కానీ దానికంటే ఎక్కువ హరీష్ రావు మీద ఇప్పుడు పగ పెంచుకున్నాడా. ఈయనను ఎట్లా నన్ను ఎట్లా జైల్లో పడగొట్టిండు ఇగో ఈ విషయం మీద. ఇగో ఎవరికి కానీ పాము బుసగొట్టుకుంటూ పోతూ ఉంటుంది, నాగుపాము బుసగొట్టుకుంటూ పోతూ ఉంటే, పగ పెట్టుకొని బుసగొట్టుకుంటూ పోతూ ఉంటే పడిగ ఎన్ని రోజులు ఇప్పి ఉంటుంది, ఎంతమందిని కాటేస్తుంది? ఏదో ఒకరోజు పాము పని అవుతుంది. కోపంతో పోతే నష్టమే జరుగుతుంది తప్ప మంచి జరగదు. ఇక ఇగో ఈయన పరిస్థితి ఇట్లనే ఉన్నది. ఒళ్ళు నిండా కోపమే పెట్టుకున్నాడు ఇవాళ సిద్దిపేటలో, ఆ రకంగా పోతా ఉన్నాడు. మరి ఇది ఏడికి దారి తీస్తుందో, ఏం జరుగుతుందో ఇక. ఇక ఇట్లా పోని బీఎస్పీ నుండి పోటీ చేసి బీఎస్పీలో ఆయనతో గుండునామం పెట్టుకున్నాడు, ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత ఇక బీఎస్పీ పార్టీ అనేది నామరూపం లేకుండా పోయింది. ఇక అటు ఇటు అటు ఇటు ప్రచారాలు చేసిండు, ఏం ప్రచారం చేసినా ఏం లాభం లేకుండా పోయింది, గెలవలే. అడ్డగోలుగా మాట్లాడిండు. పుసుకున ఏడా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడొస్తుందో అని ఏడ్చిండు కొన్నిసార్లు, మీడియా ముంద ఏడ్చిండు, భయంతో ఏడ్చిండు మొత్తం మీద. ఆ రోజు గిట్లా బీఆర్ఎస్ పార్టీ వచ్చేదే వస్తే చక్రధర్ గౌడ్ గుండెలు వలిగిపోయేటి, ఇటెంకల కనబడకుండా పారిపోయేటోడు. అవి అంత ఘోరం జరిగేది. భయంతోనున్నాడు. నీ అమ్మ ఏడ కేసీఆర్ గెలుస్తాడో ఏమో, నేను అడ్డగోలుగా మాట్లాడిన నాయన ఏం జరుగుతో అని మొత్తం ఆందోళనలో పడ్డాడు. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రేవంత్ రెడ్డి గెలిచిండు, ఊపిరి పీల్చుకున్నాడు చక్రధర్ గౌడ్. ఇక సంతోషంగా ఉన్నాడు. ఇక ఈ దీనిలోకి వెళ్ళి బీఎస్పీకి మళ్ళా గుండునామం పెట్టిండు, కాంగ్రెస్ పార్టీలో కాండువా కప్పుకున్నాడు, నీలం మధుతోని చేతులు కలిపిండు, రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిండు. ఇక రంగనాయక సాగర్ ప్రాజెక్టు విషయంలో వాళ్ళతో వీళ్ళతోని అబద్ధాలు మాట్లాడిచ్చిండా మరి నిజాలు మాట్లాడిచ్చిండా తెలియదు, కానీ దాని విషయంలో మొత్తం గందరగోళం చేసిండు. ఇవాళ ఇగో ఈ కేసుల పర్వమాట హరీష్ రావు మీదనే కేసు మోపిండట ఫోన్ ట్యాపింగ్ విషయంలో. ఈయన ఇంట్లోనట 20 ఫోన్లు ఫోన్ ట్యాపింగ్ చేసిరట. ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు మరి ఈయన విషయంలో? పెద్ద లీడర్ అనుకొని ఫోన్ ట్యాపింగ్ చేసిరా? ఏం లేదు సిద్దిపేట తప్ప, ఇక్కడ పుల్లలేయడం తప్ప పని చేసేది లేదు మనది. ఇక పంజాగుట్ట ఠాణాలో కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ ఫిర్యాదు. తమ ఇంట్లో 20 ఫోన్లు ట్యాపింగ్ చేయించారని ఆరోపణ. కోర్టు ఆదేశాలతోనే కేసు నమోదైందని కూడా వెల్లడి. తన ఫోన్లను ట్యాప్ చేయించారని సిద్దిపేటకు చెందిన ఇక స్థిరాస్తి వ్యాపారి కాంగ్రెస్ నేత గాదరగోని స్థిరాస్తి వ్యాపారట ఈయనే. ఈ చక్రధర్ గౌడ్ స్థిరాస్తి వ్యాపారంట ఇలా రాత రాసుకొచ్చిరా. ఫిర్యాదు మేరకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విశ్రాంత పోలీస్ అధికారి రాధాకిషన్ రావు పైన పంజాగుట్ట ఠాణాలో 120B 386, 409, 386, 309, 506 RW ఇక 36 IPC, 66 IT act ప్రకారం ఆదివారం కేసు నమోదైంది. ఈ మేరకు ఇక మంగళవారం సాయంత్రం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చక్రధర్ గౌడ్ విలేకరులతో మాట్లాడారు. సిద్దిపేటలో తాను 2008లో స్థిరాస్తి వ్యాపారం ప్రారంభించానని, రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించే లక్ష్యంతో 2021 మార్చిలో పంజాగుట్టలో ఫార్మర్స్ ఫస్ట్ ఫౌండేషన్ ప్రారంభించానన్నారు. ఇక రైతు ఆత్మహత్యల బాధిత కుటుంబాలకు చెందిన 150 మంది వితంతువులకు 2023 మార్చిలో ఒక్కొక్కరికి లక్ష చొప్పున అందజేయనున్నారు, అందజేసిండట. దీని విషయంలో ఆ గవర్నర్ను స్వాగతించినటువంటి చక్రధర్ గౌడ్ స్థానిక ఎమ్మెల్యేకి ఇంత కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంట. మరి ఇచ్చిండో ఇవ్వలేదో తెలియదు, కానీ అవి ఆ రకంగా తయారైపోయిందా పరిస్థితి. ఇక అది చక్రధర్ గౌడ్ గురించి మాట్లాడాలంటే ఇంత అంత కాదు, ఆయన గురించి ప్రజలు మాట్లాడుకుంటూనే ఉంటారు. ప్రజల కోసం పాలన చేసే వ్యక్తి ఒక పార్టీలో ఉండాలి. పోనీ అవ్వ 3 నెలల్లోనే 3 పార్టీలు మార్చినాక ఎవరు అవ్వ ఈ పాట, ఈ మాట ఎవరు నమ్మాలి, ఈ కథ ఎవరు నమ్మాలి? 3 నెలలలో 3 పార్టీలు మార్చేటోళ్ళు ఉన్నారా? సచ్చినా బతికినా ఒక పార్టీని పట్టుకొని ఏలాడుతూ ఉంటారు. ఆయన ధైర్యం కోసమే పార్టీలు మారింది తప్ప ప్రజల కోసం అసలే పార్టీలు మారలే. ఇక రేవంత్ రెడ్డి న్యూయార్క్, టోక్యో లెక్క.